అభివృద్ధిలో బోడుప్పల్ పరుగులు. తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పనులను ప్రారంభించిన మేయర్ తోటకూర అజయ్ యాదవ్. బోడుప్పల్ కార్పొరేషన్ అభివృద్ధిలో అగ్రగామిగా పరుగులు పెడుతుందని కార్పొరేషన్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ అన్నారు. ఈ మేరకు గురువారం నాడు కార్పొరేషన్ పరిధిలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఆరు డివిజన్లలో తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పలు రకాల అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తనకు వచ్చిన తక్కువ సమయంలోనే అనుకున్న దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసేందుకు కృషి చేశానని, దానికి సహచర కార్పొరేటర్ల సహకారం, అధికారుల తోడ్పాటు మరవలేనిదని అన్నారు. బోడుప్పల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు బృహత్తర ప్రణాళికలతో ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్లు బింగి జంగయ్య యాదవ్ గారు, కొత్త లక్ష్మీ రవి గౌడ్ గారు, కొత్త చందర్ గౌడ్ గారు, కాటేపల్లి లతా రామచందర్ రెడ్డి గారు, మోదుగు లావణ్యాశేఖర్ రెడ్డి గారు, జక్కా పద్మారాములు గారు, పొద్దుటూరి శోభారాణి వెంకటేష్ గుప్తా గారు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు కుర్రి శివకుమార్ గారు, కొత్త ప్రభాకర్ గౌడ్ గారు, హరినాథ్ రెడ్డి గారు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాలనీ అధ్యక్షులు మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొనడం జరిగింది. అభివృద్ధిలో బోడుప్పల్ పరుగులు. తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పనులను ప్రారంభించిన మేయర్ తోటకూర అజయ్ యాదవ్. బోడుప్పల్ కార్పొరేషన్ అభివృద్ధిలో అగ్రగామిగా పరుగులు పెడుతుందని కార్పొరేషన్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ అన్నారు. ఈ మేరకు గురువారం నాడు కార్పొరేషన్ పరిధిలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఆరు డివిజన్లలో తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పలు రకాల అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తనకు వచ్చిన తక్కువ సమయంలోనే అనుకున్న దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసేందుకు కృషి చేశానని, దానికి సహచర కార్పొరేటర్ల సహకారం, అధికారుల తోడ్పాటు మరవలేనిదని అన్నారు. బోడుప్పల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు బృహత్తర ప్రణాళికలతో ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్లు బింగి జంగయ్య యాదవ్ గారు, కొత్త లక్ష్మీ రవి గౌడ్ గారు, కొత్త చందర్ గౌడ్ గారు, కాటేపల్లి లతా రామచందర్ రెడ్డి గారు, మోదుగు లావణ్య శేఖర్ రెడ్డి గారు, జక్కా పద్మారాములు గారు, పొద్దుటూరి శోభారాణి వెంకటేష్ గుప్తా గారు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు కుర్రి శివకుమార్ గారు, కొత్త ప్రభాకర్ గౌడ్ గారు, హరినాథ్ రెడ్డి గారు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాలనీ అధ్యక్షులు మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొనడం జరిగింది.
బోడుప్పల్ పరుగులు. తొమ్మిది పాయింట్
రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పనులను ప్రారంభించిన మేయర్ తోటకూర అజయ్ యాదవ్. బోడుప్పల్ కార్పొరేషన్ అభివృద్ధిలో అగ్రగామిగా పరుగులు పెడుతుందని కార్పొరేషన్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ అన్నారు. ఈ మేరకు గురువారం నాడు కార్పొరేషన్ పరిధిలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు, ఏడు, తొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఆరు డివిజన్లలో తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో పలు రకాల అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్గా తనకు వచ్చిన తక్కువ సమయంలోనే అనుకున్న దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసేందుకు కృషి చేశానని, దానికి సహచర కార్పొరేటర్ల సహకారం, అధికారుల తోడ్పాటు మరవలేనిదని అన్నారు. బోడుప్పల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు బృహత్తర ప్రణాళికలతో ముందుకు సాగుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్లు బింగి జంగయ్య యాదవ్ గారు, కొత్త లక్ష్మీ రవి గౌడ్ గారు, కొత్త చందర్ గౌడ్ గారు, కాటేపల్లి లతా రామచందర్ రెడ్డి గారు, మోదుగు లావణ్య శేఖర్ రెడ్డి గారు, జక్కా పద్మారాములు గారు, పొద్దుటూరి శోభారాణి వెంకటేష్ గుప్తా గారు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు కుర్రి శివకుమార్ గారు, కొత్త ప్రభాకర్ గౌడ్ గారు, హరినాథ్ రెడ్డి గారు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కాలనీ అధ్యక్షులు మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొనడం జరిగింది.
పార్టీలో ఉన్నట్టున్నాడు ఆయన. అలా అక్కడ లేడండి, పోయినాను ఉన్నాడు పార్టీలో.
పులిబిడ్డ రేవలుగురు నింపిన పున్నమి చంద్రునివో, చితికిన బతుకుల వేదన తీర్చక పొద్దై పొడిసినవో, దయగల్ల ధర్మాత్మునివో, దానంవో నా కర్ణుడివో, పాలనలో శ్రీరామునివో, ప్రగతికే ప్రతిరూపమువో, వజ్రేశన్న కలల పంటవై సాగుతున్న మా జయుడో, దమ్ములున్న మనగాడురా, మనసు గల్ల మా జయన్న, గుండె కల్లోడురా, ప్రేమ గల్ల మా పెద్దన్న.
అన్న.